మాతా భారతాకి ఈరోజు వాస్తవంగా భారత సైన్యానికి మద్దతుగా ప్రతి భారతీయుడు దేశమంతటా ఈ త్రివర్ణ పతాకం ఎగరవేస్తూ వాళ్ళకి మద్దతు తెలపడం జరుగుతుంది ఎక్కడైతే పాకిస్తాన్ మన దేశాన్ని నాశనం చేయాలని కోరుకుందో ఆ దేశాన్ని ముట్టడి ఆ దేశాన్ని నాశనం మనం చేయకుండానే మన భారత ప్రధాని మోడీ గారు చూసుకుంటారు దానికి మనకి ఇబ్బంది లేదు మనం వాస్తవంగా మన గ్రామాల్లో ఇప్పుడు బండలింగాపూర్ ఉంది మన మెట్పల్లి మండలి ఉంది ఎంతమంది అయితే బయటకెళ్ళి వచ్చిన రోహింగలు ఉన్నారో వాళ్ళను పట్టించే ప్రయత్నం చేస్తే ఈ ఉన్న దేశ ద్రోహం పట్టించినట్టు అవుతుంది పాకిస్తాన్ను ఎలాగైనా మన భారతదేశ ప్రధాని అమిత్ షా గారు రాజ్నాథ్ సింగ్ గారు వీళ్ళందరూ చూసుకుంటారు కానీ మన గ్రామం దాదాపుగా బండలింగాపూర్ కానీ మీకు మన మెట్పల్లి మండలంలో చాలా పెద్ద గ్రామం ఇది ఇక్కడ ఉన్న రోహింగ్యలు చాలామంది తెలుగుంటా ఒకరు మేస్త్రి పని చేసుకుంటూ ఉంటారు ఒకరు గూఢాచారి చేస్తూ ఉంటారు ఒకరు ఐఎస్ఐ చేస్తూ ఉంటారు వీళ్ళని ఫస్ట్ మన పని ఏంటంటే ప్రతి భారతీయుడు మన ఇంట్లో ఉన్న దొంగను పట్టించే ప్రయత్నం చేద్దాం భారతదేశాన్ని కాపాడుకుందాం భారత్ మాతాకి భారత్ మాతాకి